మరి అటువంటి భార్య భర్తలైన శావంతి పూబంతి సయ్యన బాల రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. శావంతి పూబంతి సయ్యన బాల రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. భార్య భర్తలు బయలుదేరారే రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. వాడాల మేడాలు దాడవచ్చేనా రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. ఆ ఊరు అంటూ ఒక ఉల్లి తోటలే రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. వీళ్ళు మాల అంటూ ఒక మల్లె తోటలెల్లి రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. ఎకరాని కొండలెక్కిపోతారే రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. అంతోల బడిగిల వత్త ఉన్నారే రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. పున్నాపు పున్నాపు వెన్నెల పూజిగా ఇలా రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. వాళ్ళు పొడిచేడు పొద్దుల పోత ఉన్నారే రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. అరే భార్య భర్తలు అడవిలోకి వెళ్ళి వస్తా అంటే కనబడ్డ రోజు కరిగి బొట్టు పెడుతున్నారు. ఎక్కడ బండ కనబడితే అక్కడ భగవంతారు ఒక్కున్నారు. వాళ్ళు ఢిల్లీ దాకా వాళ్ళు డోలు పట్టే రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. కాశీ దాకా వాళ్ళు నోము పట్టేనే రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. అమ్మ పెయ్యదాకా రామ రామ పెయ్యలాలు రామ రామ. ఎన్ని దేవతల పూజలు చేసినా ఉన్నదన్న దేవుడు ఉన్నది చెప్పుతున్నాడు, లేదన్న దేవుడు లేదని చెప్పలేదు. అమ్మా కనబడ్డా రాయుడైనా రామ రఘురామ, వాళ్ళు కడిగి బొట్టు పెట్టవంటే రామ రఘురామ. పచ్చని వృక్షాన్ని చూసి పందిరేసు నోమవట్టి పిల్లిదాకా నోమి లోపడి సంబంధించి కాసు దాకా నోమి కాసు లోపలకై ముద్ద కలిపి పెయ్యదాకా నోమి పెయ్య కాళ్ళు కడిగినా ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్పలేదన్న దేవుడు లేదని చెప్పబాయనమ్మా. నేను కింది దేవతల పొయ్యలు ఎత్తే నాకు ఏ దేవుడు రాకపాయే, ఫలమోడి కట్టపాయే. నేను ఆడదాని నా ఇప్పుడు రామ రఘురామ అవుతారా రామ రఘురామ. ఎవరు ఏను బాబు నేనే చేసినా తాగే బావుల్ల మన్ను పోసిందా, తినే ఇంతాలు వేసి చేసిందా, పెరిగే పిల్లల నెత్తులు వచ్చిందా, గుమ్మల తల్లి వేసి కూళ్ళు దొంగలించిందా దేవుడా. నీ కుడి పక్క గుల్లుల రామ రఘురామ, గుర్రాల శోభగాను రామ రఘురామ. ఎడమ పక్క గుల్లు గుల ఏనుగుల శోభగాను అందరోల పుట్టలేదు కొందరోల పెరగలేదా, మన్నంత దేవుడికి మై చచ్చి పొగలేపుతే నేను ముద్ద విడికలు నమ్మి లేపినా దేవుడా అని తిరిగి తిరిగి వసకాంతులు ఏడ్చుకుంటాడు విలకెళ్ళి ఏనాడు బయలుపోతున్నా. తిరుపతి తీరంగం అనంతి మానంది కాశీముల పడుతుంది భద్రపుడి దేవతల పూజలు చేసి సొల్లారికి మళ్ళీ అట్టి మునిగని గుండెము లేదు, మొక్కని దేవుడు లేడు, చెయ్యని పూజలు లేవు. తిరిగి తిరిగి వశకాంతిలో ఎడవిలకెళ్ళి వస్తా అంటే వాళ్ళు వచ్చేతో వాళ్ళ ఊరు లేచిపోయింది. పాడబడ్డ పరమేశ్వరుని యాలం మిగిలింది. అమ్మా పాడబడ్డ గుళ్ళనైనా రామ రామ పాడబడ్డ గుళ్ళ కళ్ళ చూసింది తండ్రి. భార్య భర్తలు ఆ తల్లి హైమవతి అమరంగా రాజురా.
పాడుబడ్డ పరమేశ్వరుని యాలాన్ని కళ్ళ చూసి అటువంటి ఆ గురివేడికెళ్ళిపోయి గుళ్ళ పూజలు చేస్తాం అనుకోని భార్య భర్తలు వచ్చమల నిత్యమల్ల బొడ్డు పోసంగి సర్వ సంపంగి దేవ గన్నేరు పూలు పట్టుకొని ఆ గుడి వేడికి వచ్చిండ్రు. ఆ గుళ్ళ చూడబోతే పిట్టలకు ఊసి పిక్కల మంటి కాకులకు ఊసి కాళ్ళ మంటి ముత్యాల పడ్డ కొంగు పట్టి గుడి లోపల కస్తూరీసి బయట వారబోసి గుడివంత వనక వచ్చి రంగవెల్లి ముగ్గులు సింగవెల్లి ముగ్గులు వేసి నిల్వటి అద్దాలు పెట్టి నిత్యం ఆ కురులు దాపి పందు మండారి పారవోసి ఎదురు బండారు ఎదురు పోసి ఓ తండ్రి జంగమయ్యా అభిషేక్ ప్రియ శంకర అలంకరో ప్రియ విష్ణు కలత ప్రియ నారద ప్రియ భోజన సర్వడి నీళ్ల గురించి సంతోషపడే బోలా శంకరునివి తండ్రి. అన్న ఉన్న వారికి పిల్లలు ఎందుకు ఇయ్యవు, పిల్లలు ఉన్న వారికి అన్నం ఎందుకు ఇయ్యవు? నారు పోస్తాడు నీరు పోస్తాడు, నీరు పోస్తాడు నారు పోస్తాడు, ఓటరిచ్చటోడే వాటరిత్తడాట, వాటరిచ్చటోడే స్టఫ్ ఇత్తడా అని పదెల్ల పప్పది వట్టి ఐదెల్ల హారతి వట్టి ఓ తండ్రి జంగమయ్యా ఎక్కడ ఉన్నావు తండ్రి, నీ గంపంత కంటిలోన ఎర్ర జీవులు లెక్కన మేం కనబడతలేమా భగవంతా అని వలవల వల తీరుకుంటా కలకల కలకల కంటి తడ పెట్టుకుంటానమ్మా. ఓ దేవా నిన్నే మందు పరమాత్మ అనుకుంటూ కలలో నీతో నవనందు.
దేవాని దేవందు పరమాత్మనుకుందో
ఓ దేవా నిన్నే మందు పరమాత్మ అనుకుంటూ కలలో నీతో నవనందు.
దేవాని దేవందు పరమాత్మనుకుందో కలలోనితో యమునందో.
ఆ ఎవరాడకు నీతో యందు వెతికిన దొరకవు వెలుగుల యందు ఎవరాడ రాజన్న దంబార కోడలు నీ అన్నా. అరరర ఎవరాడ రాజన్న దంబార కోడలు నీ అన్నా. ఆ కొడగట్టుకు నీతో యందు వెతికిన దొరకవు వెలుగుల యందు కొనేటు వచ్చన్న కోతుల గుంపు నీ అన్నా. కొండగట్టు వంజన్న కోటి భక్తులు నీకన్నా. ఐలోనికి మోదము నీతో యందు వెతికిన దొరకదు వెలుగుల యందు ఐలోని మల్లన్న ఉండ బోనము నీరన్నా. ఐలోని మల్లన్న కొరవెల్లికి మోదము నీతో యందు వెతికిన దొరకదు వెలుగుల కొమరెల్లి మల్లన్న కోరా మీసము నీదన్నా.
కొరలి మల్లన్న కోరా మీదవు నీదన్నా.
అరే కొమరెల్లి మల్లన్న కోరా మీసము నీదన్నా.
కొరలి మల్లన్న కోరా మీదవు నీదన్నా.
ఆ గంగరేగు ఎట్టు ఘనమైన తొట్టేలు,
నీది బంగారు తొట్టే,
గంగరేగు ఎట్టు నీది బంగారు తొట్టే.
నీది బంగారు తొట్టే,
అరే సుఖీ మానుకుంటూ నీది సుక్కల పర్వతము.
నీది సుక్కల పర్వతము,
అరే ఎర్ర గొర్రె బాబు ఎన్నత బోనము నీ అన్నా.
ఎర్రగడ్డబాలు ఎన్నత బోనము నీదయ్యా,
ఇయ్య కుర్మ గొర్రె బాబు ఉన్నత బోనము నీదయ్యా.
బోనము నీదయ్యా.
మేడారం బోనము నీదోయన్ను వెతికిన దొరకది వెలుగులేను. సమ్మవ్వ సారవ్వ సబ్బన్నమాయే నీదవ్వా. సమ్మవ్వ సారవ్వ జాలారు బండే నీదవ్వా. సమ్మవ్వ సారవ్వ జాలారు బండే నీదవ్వా. తిరుపతి బోనం నీదోయన్ను వెతికిన దొరకది వెలుగులే. తిరుపతి వెంకన్న ఏడు కొండల నీయన్నా. తిరుపతి వెంకన్న ఏడు కొండల నీయన్నా. ఆ శబరికి పోదాం నీదోయన్ను వెతికిన దొరకదు వెలుగులే. అయ్యప్ప సామయ్య అఖండ జ్యోతే నీదయ్యా. అయ్యప్ప సామయ్య అఖండ జ్యోతే నీదయ్యా. అయోధ్యకు పోదాం నీదోయన్ను వెతికిన దొరకదు వెలుగులే. అయ్యప్ప రామయ్య
భద్రావే నీదయ్యా,
ఓహో అయోధ్య రామయ్య
అయోధ్య రామయ్య భద్రాచలమే నీదయ్యా.
భగవంతో.
నా దారు దారు బండ అయ్యప్ప, నా తప్పన్న వాగుల్లో అయ్యప్ప, నా తల్లి సమ్మమ్మ అయ్యప్ప, నీ పాద పాదాన అయ్యప్ప, ఇక 10,000 తల్లి అయ్యప్ప.
సమ్మవ తల్లి వచ్చింది. సమ్మవ తల్లి, సమ్మవ తల్లి వచ్చింది. ఎవరైనా కష్టం ఆపుకుందరు రాయి కడుక్కుందరు.
నా ఉల్ల కుక్కలాల శరణే అయ్యప్ప, నా బాయిల కప్పలాల శరణో అయ్యప్ప, నా చిన్న కప్పలాల శరణే నా పెద్ద కప్పలాల శరణో నా నాసరటకు వసరణే నా సిర్ర సాపలాల శరణో.
తల్లి సమ్మ దేవుడు ఆ దేశంలో సురా 30 కొత్త దేవా దేవుడు ఆ దేశంలో చూసినాం. కానీ ఈ ఊళ్ళో కుక్కల శరణేంది, బాయిల కప్పల శరణేంది, చిన్న కప్పల శరణేంది, పెద్ద కప్పల శరణేంది, నా శ్రద్ధకు శరణేంది, శర సాపల శరణేంది. ఇది ఎక్కడ కొత్త దేవుడు తల్లి వచ్చింది రాకడ కాదు, పోయింది పోకడ కాదు. బండ మీద పోక వాళ్ళకు వచ్చినట్టు గట్టి ముచ్చట చెప్పాలి. భార్య భర్తలు గుడి లోపల ఏనాడు పూజలు చేస్తున్నారు? ఎందు లేడు అందుగలడు, ఎందెందు వెతికినా అందందు గలడు, నమ్ముకున్నోనికి నాడు ఎందు ఉంటున్నారా కాని మంత్రుడు బాగు చేయాలంటే ఎవరి తరం కాదు. కొట్ట కొట్ట ఒక రౌతన్నారు, తిట్టంగా తిట్ట ఒక మాట అన్నారు. ఏ పుట్టలు ఏ పామున్నది, ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నది, ఏ పిట్ట మనసు లోపల ఏం ఆలోచన ఉన్నది, ఎవరి కానీ భార్య భర్తలు పోయేతం వల్ల ఊరు వేసిపోయింది. గుడి కల్లా రుచిని గుడి పేటి కట్టి ఎందుకంటే బంగారు పాడబట్టి గుడి లోపల కష్టం తీసి బయటెత్తి పోసి బృందాల గోళ్ళు సుత్తి పెట్టి గంధాల గాలి బియ్య చేతులు బండారు ఎదురు పోసి పందు బండారు పాడపోసి ఎద్దరు తూడు సుత్తి పెట్టి ఆకు మీద పొగ పెట్టి పొగ మీద సూది పెట్టి సూది మీద తిత్తి పెట్టి తిత్తి కింద పెట్టి తిరుపదాలు మీదికి పెట్టి శంకరా ఎక్కడున్నవయ్య గరల కంట మాల గంగ పక్కన పాడుతూ గొప్పల గంగదేవి కోటి యంత్రాలు కోటి మంత్రాలు గలవాడా. కింద పోయే సీమకు మీద పోయే పక్షికి అన్నం పెట్టే వరదాత నువ్వు అంటారు తండ్రి. ఓ తల్లి పార్వతమ్మ ఏమంత్రి కన్న బిడ్డ, ఇంపు గల్ల పార్వతి, అచ్చివేలు కన్న బిడ్డ, దయగల్ల పార్వతి, మేర కన్న బిడ్డ, నా మేలు బంగారమా. అంబల గన్నమ్మవే ముగురమ్మల గన్న మూల కుటుంబ జగమెరిగ లోకమాత కారుణ గారుణ వంపున సంపూర్ణ సర్వాప ఏ పాప నీ పేరు చెప్పంగా నిలువెల నామాన్ని పొంగి తొలగించే దేవా దంగమయ్యా. సినకాల పెద్దకాల కలికత్త కాళికమ్మ పెట్టి వడకనక దిగమ్మ సికింద్రాబాద మంకమ్మ ఎక్కడో తెల్లారి ఏనాడు కలకల కలకల కన్నీరు తీస్తా అంటే దేవుడు కూసున్న గడ్డే కళ్ళ కింద రైతులు అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఆవు కన్నీరా, గో కన్నీరా, గొడ్డు కన్నీరా అని దేవుడు ఏనాడు పరిస్థితుల వంచన వేసిండో భూలోక నగరం లోపల బుద్ధి గల్లపట్నం అంటే పేరు గల్లపట్నం అంటే అమరంగ నగరాన్ని పరిపాలన చేసే రాజు అమరంగ మహారాజు. అమరంగ మహారాజు భార్య ఆడి లైమవతి దేవి. వాళ్ళు కన్న బిడ్డ 5 ఏళ్ళ బిడ్డ దైవవతి ఉండంగా ఒక్క బిడ్డ తోడ కొడుకు సంతానం కావాలని భార్య భర్తలు గుడి లోపల పూజలు చేస్తున్నారు. మరి వాళ్ళందరూ సంతానమునా లేదా అని దేవుడు ఏనాడు పరిస్థితుల వంచన వేసిందో ఆ తల్లి గర్భస్థాన కొడుకుల ఫలం లేదయ్యా, బిడ్డల ఫలమే ఉన్నది. ఈ మంటను ఇస్తా లేకుంటే వెళ్ళి వస్తున్నా దేవుడు. పిరికడి యాపాకు పట్టిండు, గోడ బండారు పట్టిండు. బండారు బండారు అంటే కొంతమంది తెలుస్తుంది, కొంతమంది తెలియదు. బండారి అనగా పసుపు మక్కల పుట్టింది, మాల బండారు తిరుపతిలో పుట్టింది, తిరణ బండారు కాసులు పుట్టింది, కచ్చ బండారు. రారాజు మల్లయ్య బొమ్మల గల్లవా నీలమ్మ కన్న కొడుకు అంశమంతుడు మల్లయ్య. దేవదారి పుల్లు పెట్టి ఓర్రా తిరుపతి ఓడిచి మొక్కరా తిరుపతి మొక్కించి కర్రను పోసి కందులు చేసి బండి గిన్నెలు బండారు తెచ్చినోరా బాడా మల్లయ్య, నీ బండ నాకు పని చేయాలా అని తిరిగడి ఆపాకు పట్టి దండవాడు దంగమయ్యవ రామా, దండవాడు దంగమయ్యా, ఆ మాయల గల్లవాడో, ఆ మంత్రాల గల్లవాడో, ఆ యంత్రాల గల్లవాడో, ఆ యంత్రే గల్లవాడో, ఆ బుద్ధులే గల్లవాడో, ఆ బిగడి ఆపాకురా దేవుడు పట్టేనా, ఓ బండారు రా దేవుడు పట్టేనా. ఏమని మాట రా మాటలు అంటున్నాడు, ఏమని జ్ఞానం రా జ్ఞానం పలికేనా. మందులు మందులు మందులే నవద్దనా, మాయల మందుల మందులే నవద్దనా, మందులు మందులు మందులే నవద్దనా, మాయల మందుల మందులే నవద్దనా.
ఓ పరాశక్తి అప్ప
ఉత్తరాన మూడు ఏళ్ళు వచ్చిన దండి ఏరు తూర్పున తుంగేరు పాట బద్ది ఏరు వంగ జనగండి ఏరు కాకిల పిల్లారు ఏరు కన్న పిల్ల చాలు. ఇయ్యే కన్న పిల్ల కాలు పుట్టు బాగుంది మూత పిల్ల కొందే పుట్ట వీరుకుంది ఏరు కట్టి వీరికంది ఏరు తూడి ఏరు తుమ్ము ఏరు భూమిలో పూతంగి ఏరు ఏడు కంది ఏరినాక ఏడు కంది ఏరినాక మూత పిల్ల గుడ్డు పక్క పల్లి పక్క పక్క మరి రోడ్డు దంచి మూడు దంచి ఏడు ముద్దలల్ల కట్టి ఎట్ల వయ్య వారికి మరి కల్లా మందు వచ్చి ఇట్ల వచ్చి మాట్లాడతా దగ్గర మందు విద్యాన బంధు. ఇయ్య పిరికడి వ్యాపారురా దేవుడు పట్టేనా చేలు పిరికడి వ్యాపారు దేవుడు కూడా భర్త ఉన్నాడు దండివాడు రంగామయ్య అంగంగరా లింగాలురా కోటి వేల లింగలగల్లా లంకలోన ఇంకా పిల్ల నడువేసురా దండివాడు సంగమయ్య కాపాకుల కట్టెలు కూడా చేతులోన పట్టినాడు. అరి చేతుల దేవుడు పట్టేనా, అరి చేతుల దేవుడు పట్టేనా అల్ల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  అని పుట్టు పుట్టు అంటే బాలమాడు పండగ పుట్టింది. బిడ్డ ఈ తిరిగి వస్తే దేవుడే పట్టినా నా ప్రాణాలు పట్టుకొని 10 వేలు కోరుకుంటూ బిడ్డ అన్నాడు. ఎడమ సాయం చేసింది ఏమి తెలుగు కుడి సాయం చేసింది బయట బయట పనులు ఇక్కడ దూరం అయ్యా. సంగమేశం కట్టుకొని గుల్ల వేడికి వెళ్ళిపోయి కదా లోపలి కని చెప్పి మధ్యలో మాట చెప్పి సంతాన ఫలం ఒడిగట్టి వస్తానా అని బయలుదేరి ఎట్లా వస్తున్నాడు ఆ జంగమయ్యా. ఎట్లా వస్తాడు? మంచి మనసులో మించిన దైవం మదిలో గలదు నరుడా, నువ్వు మరవకు రాకురారుడా. ఓరి మంచి మనసులో మించిన దైవం మదిలో గలదు నరుడా, నువ్వు మరవకు రాకురారుడా. ఈ తిండి వదులకు గుండె పైననే దేవుని పై భక్తి ఎక్కడదో, గద్దరి చేతులు మారని లోపికి గంగా స్నానాలు ఎక్కడి, పెద్దలు తెలవని పెడుతు మానవుని ఎత్తుగాక బుద్ధి ఎక్కడదో, అందులో పొందు తిరిగేదానికి నోటు మూతలు మూసేదానికి మొదలు మీద తోలెక్కడదో, ఈ పరాయి పురుషుల కోరేదానికి ప్రతిభ సర్వం ఎక్కడదో, అరే అటు ఇటు మాటలు తిరిగేదానికి అత్తమామ భయం ఎక్కడదో, ఈ హరి రామని శరణి అయ్యని వాడు
శ్రీరామని శరణి అయ్యేవాడు వాడమిలమానో. శ్రీరామని శరణి అయ్యేవాడు
తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు అది ఎరియాగుండో, తిరుపతి శ్రీరంగం చూడని కాళ్ళు
ఎరియాగుడ్డ తిరుపతి శ్రీరంగం
దానా ధర్మము చేతులు అది నల్లారేలో,
దాన ధర్మము చేతులు. దేవుడు గుడి వేడికి దేవుడత్తడమ్మా, దేవుడత్తడమ్మా. భార్య భర్తలు గుళ్ళల్లో పూజ కట్టినాడు, భగవంతుడు గుడి ముందర పుట్టినాడ. వారు నా పేరున పూజ కట్టిన వాళ్ళ పూజ భంగం చేసినోడు కావాలా అని గనగన గనగన గంటలు కొడుతున్నాడు ఆ జంగమయ్యా. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
టేకుమట్ల బస్ స్టాండ్కి వచ్చినాక 2 ప్లేట్ల కోడిగుడ్డు బజ్జీలు తిన్నది.
ఈ మందు కదా, మందు వేసాను సాయంత్రం పూట.
సాయంత్రం పూట మందేసింది.
మందు వేసాను.
శ్రీరామ జయ రామ.
ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
పదకిన వాడు సప్పుడే ఎంత చేస్తారు నీకు?
బాగా తిన్నాక శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
అలా యూట్యూబ్ పెట్టినారు, యూట్యూబ్లో పడుతుంది నీ మాట మొత్తం. ఏ ఎంత మనిషి, ఏ లెక్క మనిషి, దొప్పుడు తప్పితే పిర్రలు వలిగే.
ఎట్ట మనిషివి, ఏ లెక్కల మనిషివి? దోపుడు తప్పితే నా పిల్లలు ఎవరి వాళ్ళు రోజు వారు
అక్కడ నిలబడ్డ సంఘం వాళ్ళదే, కూర్చున్న వాళ్ళ మాయ వాళ్ళదే, అడ్డం పడ్డనే పిర్రలు వలుగుదే అయ్యా.
అంతేనా? ఏందే మనిషి ఎందుకు తప్పినవే?
అట్లా కాదండి, గుడి ముందర పోయి గనగన గనగన గంట ఎందుకు కొడతాను అంటున్నా.
ఎట్లా అండి?
అవ్వతోడు అక్కతోడు రామలచ్చక్కతోడు ఏ గంట కొట్ట లేకుండా నాకు గంట సబ్బు నీకు తెలియదా?
తెలుసు, నీ గంటేగా 6 నెలల 15 రోజులు అవుతుంది అంటున్నావా?
అంతే కాదు కానీ ఎందుకు తప్పిన అంటానా?
6 ఎందుకు తప్పినావంటే ఎవరో దొంగవయ్య వచ్చి గనగన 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 గంట కొడతాను, దొంగవయ్య బయటికి పోయి దానం పెట్టి రాపో.
ఏ నేను పోతా పోనని కాదు, వచ్చినోడు నాకన్నా అలకదక్కోడు అయింది అనుకో, ఈ ఊరు పొలం వాడు తరిమి తరిమి తాట కొడతా. ఒకవేళ వాడే అయ్యన్నోడు అయితే నా గతేం కావాలి, నా బతికేం కావాలి?
బతికేం కావాలి? నేను కింద, వాడి మీద, వాడి మీద, నేను కింద.
నేను కింద వాడు మీద, వాడు మీద, నేను కింద. నేనెప్పుడు మీద అయితరా?
ఓ అయ్యా, 2 గంటల వరకు అవుతావు.
2 గంటలకు మీదైంది ఎవరు చూస్తారు, కింద అయింది ఎవరు చూస్తారు? 12:30 వరకే కావాలి రిజల్ట్ బయట పడాలి. పోతే ఇద్దరం పోవాలి, లేకపోతే ఇద్దరం గుళ్ళే పూజ పట్టాలి.
పోయి ఇద్దరు కలిసి పోయి.
మరి అట్లా కాదు కానీ నేను పోయి దొంగవయ్య దానం పెట్టేస్తా, నువ్వు ఇక్కడ కూర్చో.
అబ్బా ఈ గుళ్ళే చీకటి నా భయం కదా.
ఏంది గుళ్ళ సింహని ఇక్కడ భయమైందన్నా? ఓహో, నీ అడ్డమైన నీ తాడు వెంప అట్టి పిరికి పిత్తులో
కూర్చో, లేవు లేవు, కూర్చో
మనిషి చూస్తున్న భార్య ఉన్నాడు కానీ అట్టి పొప్పడం లొట్టేనా?
కూర్చో కూర్చో, నేను పోతాను.
దాని పండు ఎంత తీపుంటుంది ఎరికేనా?
దాని పండ ఎంత తీసుకుంటుందో నాకు మా తెలుసు. కానీ ఇక నువ్వు మళ్ళా లేచినావు అనుకో, నీ గుడ్డల గుడ్డల పడతా, నీ కనుగుడ్డు దిద్దుగా పడతా, నీ తాడు చెప్ప.
ఏ గుడ్లల్లో పడతావు? ఒక్కటి ఉండని నువ్వు ఏం చేస్తాను? గుడి సందరికి వెళ్ళి చూస్తాను ఏం చేస్తాను అని.
గదే రా నీ అడ్డమైన నీ ఆ ఎత్తు నమ్మి వ్యవసాయం చేయాలా, పెళ్ళాన్ని నమ్మి సంసారం చేయాలా? గుంజి కానీ చెప్తానా?
ఓవా నువ్వేంత దొంగవా పో.
నేను ఎక్కడ దొంగతనం చేయాలని చూసినారు బారి కావు.
ఎందుకు నమ్ముతలేడు నీ భర్త నిన్ను?
సరే పర్వాలేదా అని ఆ గుళ్ళకెళ్ళి ఆ తల్లి ధనధనుకుడు ముందుకు వచ్చినాం.